Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ షూటింగ్ని పూర్తి చేసుకుని తన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నారు. త్వరలో బుచ్చిబాబు గారి దర్శకత్వంలో తెరకెక్కబోతున్న RC 16 కోసం కూడా రెడీ అవుతున్నారు రామ్ చరణ్. ఈ మధ్యనే ప్యారిస్, లండన్, ఆస్ట్రేలియా వెకేషన్ని పూర్తి చేసుకుని ఇండియా చేరుకున్నారు రామ్ చరణ్ ఫ్యామిలీ. అయితే చరణ్ సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండకపోయినప్పటికీ ఆయన భార్య ఉపాసన మాత్రం యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ ఆగస్ట్ 26న దేశమంతటా శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. మన టాలీవుడ్ బుల్లితెర సెలబ్రిటీస్ కూడా ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకొని తమ ఫెస్టివ్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేస్తూ అందరికీ పండుగ శుభాకాంక్షల్ని తెలియజేశారు. రామ్ చరణ్ ఇంట్లో కూడా ఈ వేడుకని ఘనంగా జరుపుకున్నారు. రామ్ చరణ్ కూతురు క్లింకారాతో చిట్టి చిట్టి పాదాలను వేయించి పూజ చేసుకున్నారు. తమ ఫెస్టివ్ మూమెంట్స్ని ఉపాసన ఇన్స్టాగ్రామ్ వేదికగా అభిమానులతో షేర్ చేసింది. ఆమె షేర్ చేసిన ఆ ఫొటోస్ నెటిజన్లను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఉపాసన షేర్ చేసిన శ్రీకృష్ణ జన్మాష్టమి సెలబ్రేషన్స్కి సంబంధించిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.